Hi, hello, welcome to Around Telugu. నేను మీ రాణి. డీజే టిల్లు తర్వాత అనుపమ కెరీర్ ఏంటా అని అంతా ఆలోచించేశారు. ఎలాంటి పాత్రలు ఎంచుకుంటుంది, ఇక ఎలాంటి సినిమాలు తీస్తుందని అంతా అనుకున్నారు. కానీ పూర్తిగా రొమాంటిక్ పాత్రలోనే కనిపిస్తుందా లేక కమర్షియల్ హీరోయిన్గానే ఉంటుందా అని అనుకున్నారు అందరూ. కానీ అనుపమ మాత్రం మంచి కథలు అలాగే తన పాత్రకు ఇంపార్టెన్స్ ఉండే రోల్స్ మాత్రమే పోషిస్తానని చెప్పుకొచ్చింది. తన మనసుకు దగ్గరయ్యే పాత్రలను మాత్రమే చేస్తానని అనేసింది ఈ బ్యూటీ. దీనికి తగ్గట్టుగానే అనుపమ తన కొత్త మూవీ అప్డేట్ ఒకటి వచ్చింది. అనుపమ పరదా అంటూ రాబోతోంది. ఇదేదో రెగ్యులర్ కమర్షియల్ మూవీలా అనిపించడం లేదు. ఇది లేడీ ఓరియంటెడ్ సబ్జెక్ట్లా కనిపిస్తోంది ఇప్పుడు. ఇక ఇందులో అనుపమ, దర్శన, సంగీతలు ప్రముఖ పాత్రలను పోషిస్తున్నారు. తాజాగా రిలీజ్ చేసిన కాన్సెప్ట్ పోస్టర్ అలాగే గ్లింప్స్ బాగానే ఆకట్టుకుంటున్నాయి. రాజ్ అండ్ డీకే, సమంత కలిసి వదిలిన ఈ అప్డేట్ ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటుందనే చెప్పాలి. డీజే టిల్లు తరువాత నేను కథా ప్రాధాన్యం ఉన్న చిత్రాలే చేస్తానని చెప్పాను. నేను చెప్పినట్లుగానే మాట నిలబెట్టుకుంటున్నాను. పరదా సినిమా కథ అందరినీ ఆకట్టుకుంటుంది అని అనుపమ అప్డేట్ ఇచ్చేసింది. ఇక ఈ మూవీ కాన్సెప్ట్ పోస్టర్ను సమంత తన ఇన్స్టా స్టోరీలో పెట్టి సినిమా టీంను ప్రశంసించింది. పరదా కాన్సెప్ట్ చాలా కొత్తగా ఉండబోతుందని అర్థమవుతుంది. ఎంతో థ్రిల్లింగ్గా అలాగే ఎగ్జైటింగ్గా ఉంది. ఈ కాన్సెప్ట్ పోస్టర్ విడుదల చేయడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. అనుపమ, దర్శన, సంగీతలకు ఆల్ the best అంటూ సమంత పోస్ట్ వేసేసింది. ఈ మేరకు అనుపమ తన స్టోరీలో సమంతకు రిప్లై కూడా ఇచ్చింది. Thank you Samantha గారు అని తన ఇన్స్టా స్టోరీలో అనుపమ పెట్టేసింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు Around Telugu.